Spoken English class గురించి మాట్లాడదాం. స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్లో do you think అనే దాంతో మనం సెంటెన్సెస్ ఎట్లా రాస్తాం అనేది ఈరోజు క్లాస్లో మనం నేర్చుకుందాం. Do you think అంటే నువ్వు అనుకుంటున్నావా అని. Do you think నువ్వు అనుకుంటున్నావా. What do you think నువ్వు ఏమనుకుంటున్నావు. ఈ విధంగా మనం వాడతాం. ఈరోజు మన సెంటెన్సెస్ అన్నీ కూడా do you థింక్తో వస్తాయి. అంటే నువ్వు అట్లా అనుకుంటున్నావా అని. Do you think. ఇప్పుడు చూడండి సెంటెన్సెస్ ఎట్లా రాస్తామో చూడండి. Do you think he will attend the meeting? Do you think he will attend the meeting? ఆయన మీటింగ్కి వస్తాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Question mark, question mark. Do you think he will attend the meeting? ఆయన మీటింగ్కి వస్తాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? దీన్ని ఇలా కలుపుతున్నావు అనమాట. Do you think he will attend the meeting? ఆయన మీటింగ్కి వస్తాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? కాబట్టి do you think అనేది మనకు కామన్. Do you think అనేది మనకు common. Do you think, right, he will come to my house? Do you think he will come to my house? He will come to my house. అతను మా ఇంటికి వస్తాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he will come to my house? Come to my house, right. మేము నిన్ను ఉద్యోగంలోకి తీసుకుంటాము అని చెప్పి అనుకుంటున్నావా? Do you think ఉద్యోగంలో తీసుకోవడం అంటే ఇక్కడ హైర్ అనే మాట వాడాలి. Do you think we will hire you? We will hire you. మేము నిన్ను ఉద్యోగంలోకి తీసుకుంటాం అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? లేకపోతే మీరు అనుకుంటున్నారా? మేము ఉద్యోగంలోంచి తీసుకుంటాం అని చెప్పి మీరు అనుకుంటున్నారా? Do you think we will hire you? Do you think we will hire you? Right, right. ఆవిడ నన్ను పెళ్లి చేసుకుంటుంది అని నువ్వు అనుకుంటున్నావా? ఆవిడ నన్ను మ్యారేజ్ చేసుకుంటుందని చెప్పి అనుకుంటున్నావా? Do you think she will marry me? Do you think she will marry me? She will marry me. ఆవిడ నన్ను పెళ్లి చేసుకుంటుందని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? ఈ విధంగా మనం చూడండి, అన్ని చోట్ల మనకి విల్ వచ్చింది. ఇక్కడ అన్ని చోట్ల మనకి విల్ వచ్చింది, ఎందుకంటే పని తర్వాత జరుగుద్ది కాబట్టి మనం ఇక్కడ ఫ్యూచర్ టెన్స్ వాడడం జరిగింది. Do you think she will marry me? ఆవిడ నన్ను పెళ్లి చేసుకుంటుంది అని నువ్వు అనుకుంటున్నావా? Do you think she will marry me? Do you think she will marry me? Do you think we will hire you? మేము నిన్ను ఉద్యోగంలో తీసుకుంటామని చెప్పి అనుకుంటున్నావా? Do you think he will come to my house? అతను మా ఇంటికి వస్తాడని చెప్పి అనుకుంటున్నావా? Do you think he will attend the meeting? అసలు మీటింగ్కి వస్తాడని చెప్పి అనుకుంటున్నావా నువ్వు? అతను మీటింగ్కి వస్తాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? ఇలాగ మనం కొన్ని లక్షల సెంటెన్సెస్ రాసుకోవచ్చు. లక్షల సెంటెన్సెస్ మనం ఇక్కడ వీటితో రాసుకోవచ్చు. కాబట్టి do you think అనేది పెట్టండి. నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటున్నావా? రైట్. ఆవిడ చేయగలదు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా?
Do you think, do you think. ఇప్పుడు ఆమె చేయగలదు అంటే కెన్ రావాలి ఇక్కడ. Do you think she can do it? Do you think she can do it? ఆమె చెయ్యగలదు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think she can do it? Right. Next, do you think, do you think అతను ఉద్యోగానికి సరి అయిన అభ్యర్థి అని నువ్వు అనుకుంటున్నావా? అతను ఉద్యోగానికి సరైన క్యాండిడేట్ అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he is the right candidate? He is the right candidate for the job. Do you think he is the right candidate for the job? అతను ఉద్యోగానికి సరి అయిన అభ్యర్థి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? సరైన అభ్యర్థి అని చెప్పి అనుకుంటున్నావా? Do you think, do you think they will declare results? Do you think they will declare results? వాళ్ళు రిజల్ట్స్ ఇస్తారని చెప్పి అనుకుంటున్నావా? రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారని చెప్పి అనుకుంటున్నావు నువ్వు? Do you think they will declare the results? Results declare చేస్తారని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? వాడి ఒపీనియన్ అడుగుతున్నావు అన్నమాట. Do you think, do you think అని చెప్పి మనం అడుగుతున్నాం. నువ్వు ఇట్లాగా అనుకుంటున్నావా? నువ్వు అట్లాగా అనుకుంటున్నావా? రైట్. ఆవిడ అబద్ధం చెబుతుంది అని నువ్వు అనుకుంటున్నావా? ఆవిడ అబద్ధం చెప్తుందని నువ్వు అనుకుంటున్నావా? Do you think, do you think. ఇప్పుడు అబద్ధం చెబుతూ ఉంది కదా, పని జరుగుతుంది. Do you think she is lying? Do you think she is lying? ఆవిడ అన్ని క్వశ్చన్ మార్క్స్ అండి చివర. Do you think she is lying? ఆవిడ అబద్ధం చెప్తుంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటున్నావా? Right, right. అతడు ఆ కంపెనీలో జాయిన్ అవుతాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he will join, he will join that company? He will join that company. Do you think he will join that company? Do you think he will join that company? అతను ఆ కంపెనీలో జాయిన్ అవుతాడని చెప్పి అనుకుంటున్నావా? అనుకుంటున్నావా? రైట్. అతడు యూఎస్ఏకి వెళ్తాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he will go to the USA? Do you think he will go to the USA? యూఎస్ఏకి వెళ్తాడని చెప్పి నువ్వు అనుకుంటే. ఇలాగ మనం స్పోకెన్ ఇంగ్లీష్లో ఒక్కొక్క ప్యాటర్న్ పట్టుకొని మనం ఎన్ని రకాల సెంటెన్సెస్ అన్నా సరే మనం రాసుకోవచ్చు. అంత కష్టమేం కాదు. కాకపోతే మీరు కొద్దిగా మైండ్ కాన్సన్ట్రేషన్ చేసుకొని ఇలాంటి వాక్యాలు మీరు రాస్తూ ఉండండి. రైట్. అతనికి ప్రమోషన్ వస్తుంది అని నువ్వు అనుకుంటున్నావా?
Do you think he will get promotion? Do you think he will get promotion? అతనికి ప్రమోషన్ వస్తుంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he will get promotion? Right. ఆవిడ అక్కడ సేఫ్గానే ఉంటుంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? ఆవిడ సేఫ్గా ఉంటుందని చెప్పి అనుకుంటున్నావా నువ్వు? Do you think she will be safe there? Do you think she will be safe there? ఆవిడ అక్కడ సేఫ్గా ఉంటుంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? ఇక do you థింక్తో బిగిన్ చేయడం ఆలస్యం, మీకు ఎన్ని సెంటెన్సెస్ కావాలంటే అన్ని సెంటెన్సెస్ మీకు చకచకా వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఒక్కొక్క ప్యాటర్న్లో ఒక్కొక్క స్ట్రక్చర్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. కాబట్టి మనం ఏంటంటే నువ్వు అనుకుంటున్నావా, నువ్వు అనుకుంటున్నావా అని చెప్పి, అతడు నిజాయితీ పరుడు అని చెప్పి అనుకుంటున్నావా నువ్వు? Do you think he is honest? Do you think he is honest? అతను నిజాయితీ పరుడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he is honest? ఈ విధంగా మనం కొన్ని కొన్ని వేల సెంటెన్సెస్ మనం చెప్పచ్చు అనమాట. కొన్ని వేల సెంటెన్సెస్ మనం చెప్పుకోవచ్చు. ఓకే, కానీ do you think, నువ్వు అనుకుంటున్నావా, నువ్వు అనుకుంటున్నావా? రైట్. అతను మెయిల్కి ఆన్సర్ ఇస్తాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he will answer the mail? He will answer the mails. అతను మెయిల్స్కి అసలు ఆన్సర్స్ ఇస్తాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he will answer the mails? మెయిల్స్కి answer ఇస్తాడని చెప్పి అనుకుంటున్నావా? రైట్. అతను టౌన్లో ఉన్నాడు అని నువ్వు అనుకుంటున్నావా? Do you think he is in town? అతను ఇప్పుడు టౌన్లో ఉన్నాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? Do you think he is in town? అతను టౌన్లో ఉన్నాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? రైట్. ఈ విధంగా మనం do you think తోటి కొన్ని సెంటెన్సెస్ మనం రాసుకోవచ్చు. Do you think, నువ్వు అనుకుంటున్నావా, నువ్వు do you think, నువ్వు అనుకుంటున్నావా, ఇలా జరుగుద్దని నువ్వు అనుకుంటున్నావా, మేము నిన్ను ఉద్యోగంలో తీసుకుంటామని నువ్వు అనుకుంటున్నావా, అతను అమెరికాకి వెళ్తాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా, ఆవిడ నిన్ను పెళ్లి చేసుకుంటుందా లేదా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? ఈ విధంగా మనం సెంటెన్సెస్ అన్నీ కూడా మనం రాసుకోవచ్చు అనమాట. కానీ do you think ముందు వాట్ పెట్టారనుకోండి, what do you think అవుతుంది, నువ్వేమనుకుంటున్నావు. Do you think అంటే నువ్వు అనుకుంటున్నావా, what do you think అంటే నువ్వేమనుకుంటున్నావు, what do you think అది. ఓకే డియర్ స్టూడెంట్స్, మళ్ళీ మనం తర్వాత వీడియోలో కలుద్దాం. Good day to you everybody.